విన్నవించలేదెప్పుడు భయమేల నాకు.
విన్నేలాయను విన్నమించలేదన్నడు భయమేమిగ నాకు.
ఇన్నెల్లాయను ఇన్న మించలేదెప్పుడు భయమేల నాకు.
ఇన్నూట అరవై నాలుగు యుగములయున్నది యాయో విగ నాకు.
ఇన్నూట అరవై నాలుగు యుగంబులు ఉన్నది పరమాయువు నాకు.
ఏ మండోదరి, ఇన్నూట అరవై నాలుగు యుగముల యాయు ఉండగా నాకు భయమేమి?
బోలో శివశంకర్కి. ఉన్న ఫలంబే మిటికో సత్యం ఎన్నడికైనా జడిపోదో.
ఉన్న ఫలంబే మిదిగో సత్యం వెన్నటికైనను జడిపోదు.
ఉన్న ఫలంబే మిటికో సత్యం ఎన్నడికైనా జడిపోదో.
ఉన్న ఫలంబే మిదిగో సత్యం వెన్నటికైనను జడిపోదు.
చెవిలిడినంతని మేవని గోవులు సూపులు పొదుగులు ఇంతంత. చెవిలిడినంతని మేవని గోవులు సూపులు పొదుగులు ఇంతంత. ఉన్న పతంబే మిటికో సత్యం ఎన్నడికైనా జడిపోదో.
ఉన్న పొలంబే వినిగో సత్యం ఎన్నటికైనా చెడిపోదు.
బలగట్టమేనా నాదా, నీకు ఎంత ఆయుసున్నా ఏమి లాభము? సత్యమైన ఎన్నటిది చెడిపోదు.
శంకర్కి ఓం శివశంకర పాప భయంకర, ఓం శివశంకర పాప భయంకర, పాలన జైదం రావే శంభో, పాలన జైదం రావే శంభో. ఏ మారీచా ఇటు రమ్ము, ఆ మారీచా ఇటు రమ్ము. మాయలేడి అవతారం ఎత్తి ఆ పంచవటి తీరంలో శ్రీరాముల చంద్రులు నివసించి ఉన్నారట. నీ అక్కడికి పోయి నీ మాయలేడి రూపం నువ్వు చూయించుము.
ఓహో రావణ రాజేంద్ర, నేను పోజాలను కదా.
నువ్వు పోకుండా ఇదే నా గజదండంతో నీ ప్రాణం తీసేదగాక.
ఆహా, నీ పాప చేతిలో దండిదానికన్నా శ్రీరామ లేదే. హలో హలో, నీ పాపాత్ముని చేతిలో దండి చచ్చిపోయే బదులు శ్రీరామ చేతుని చేతిలో చచ్చిపోతే వైకుంఠం పోతుంది కాక.
చలో వెళ్ళు.
ఓహో రాఘవ రాజేంద్ర పోతున్నాను.
సరే పోయిరా పో.
శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి.
రావణ రాజేంద్ర.
మాయలేడినై మహిమలు దూపెద,
ఎగురు. మాయలేడినై మైమల్లు చూపెద,
మాయలేడినై మహిమలు దూపెద,
మాయలేడినై మైమల్లు చూపెద,
జయముగ రాముల నాది కడకు బల్.
జయముగ రాముల నాది కడ
తెమ్మిగనాదా
వేడుకొందు దానిని నాకు విడవకదెమ్మిక నాదా.
కడుమోదము తోడదెత్తి కాపాడుకుందు స్వామి.
చూడుము నాదా సొగసగు బంగారు
ఆ సొగసగు బంగారు లేడి కావాలనాదా.
ఆ సొగసగు బంగారు లేడి కావలె నాదా.
ఎందుకే సీత మాయలేడి జాడలు మనకెందుకే సీత?
ఆ మాయలేడి జాడలు మనకెందుకే సీత?
ఇందువలన రాక్షసులు విలను కామరూపులౌరు,
ఇందువదన రక్కసులు ఇలను కామరూపులైరే,
మందమతులు నిందమపురు నా మాట వినుము జాత.
ఎందుకే సీత? ఆ మాయలేడి జాడలు మనకెందుకే సీత?
ఆ మాయలేడి జాడలు మనకెందుకే సీత?
మాయలేడి జాడలు మనకెందుకు సీత?
వద్దిటి పలుకా భూవల్లవన మాట వినుము వద్దిటి బలుకా.
భూవల్లభ నా మాట వినుము వద్దిటు పలుక,
భూవల్లవన మాట వినుము వద్దిటి బలుకా.
భూవల్లభ నా మాట వినుము వద్దిటు పలుక,
బుద్ధి తీర్చుకిట్లు కాని పోని మాటలేల చెప్పు.
బుద్ధి తెచ్చుకుట్లు కాని పోని మాటలేల చెప్పి.
వద్దిటి పలుకా భూవల్లవన మాట వినుము వద్దిటి బలుకా.
భూవల్లభ నా మాట వినుము వద్దిటు పలుక.
వేలనే సీత మమతలేలనే మాత,
గురువేలనే సీత మమత ఏలను మాత.
దిగులు వేలనే సీత మమతలేలనే మాత.
దిగులు ఏలనే సీత.
దిగులు వేలనో ఓ మగువరని కోర్కె తీర్తు దిగులు వేలనో.
ఓ మగువర నీ కోరిక తీర్తు దిగులు ఏలను.
పొగడంబు కల్పపురి కరమందు వెలసిన
పొగడంబున కల్పగురి నగరమందు వెలసిన
భగవంతుని కృపగలుగుతే బంగారీ లేడిదెతు ఎందుకే సీత?
ఆ మాయలేడి జాడలు మనకెందుకు సీత?
ఆహా సీత, ఆ సీత ఇప్పుడు చింతకు చింతించకు, నేను ఇప్పుడే పోయి మాయలేడిని తెచ్చాను.
అలా పోయిరమ్మ.
లేరా లేరా లక్షణ లేరా.
లేరా లేరా లక్ష్మణ లేరా లక్ష్మణ.
అయ్యో కొంచెం వేళ.
లక్షణ నీవు పొమ్ము లక్షణ
వేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
వేలెన్ని లక్షణ నీవు పొమ్ము లక్షణ రమ్మని రాములు వెలిసే నిన్ను లక్షణ
రమ్మని రాముడు విలసే నిన్ను లక్ష్మణ.
నిన్ను లక్షణ
పొమ్ము లక్షణ లేలెమ్మి లక్షణ నీవు పొమ్ము లక్షణ
వేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
దిగులు ఏలనో సీత మమత వేలనో మాత, దిగులు వేలనో సీత,
మాత
దిగులు ఏలనో సీత మమత లేలనో మాత.
ఏలనో సీత
ప్రమతలేలను మాత.
మాయలెడిని చంపివచ్చు అన్న రాములు సీత,
మాయలేని లంపువచ్చు అన్న రాముడు
మాయలెడిని చంపివచ్చు అన్న రాములు సీత.
మాయలేని లంపువచ్చు అన్న రాముడు ఏల పిలిచెనో దిక్కులేని
ఇటు మీరు దాటకమా,
ఏ టీచర్ నువ్వు?
ఇక్కడ నుండి భూమి దాటపోయి వచ్చు జనక మాత,
కాప పోదునమ్మ జనక మాత,
ఇక్కడ నుండి భూమి పోయి వచ్చు జనక మాత.
జనక మాత,
ఇటు దాటకమా.
ఇటు మీరే రాకమ్మ ఈ గిరిలో దాటకమ్మ.
ఆ తల్లి, నేను ఇదే గీత నీసిపోతున్నాను, ఈ గిరువు దాటకు, నేను పోయి వచ్చేదాన్ని.
జంగమ వేషమున పోయదా సీతను నేను.
జంగమ వేషమున పోతే జానకి మెచ్చును కాదా, పోతే జానకి మెచ్చును కాదా.
సంగమ వేషమున పోతే జానకు మెచ్చునగాదా.
ఈ వేషం మంచిగా ఉంది సీతను దేడు,
ఈ వేషం మంచిగా ఉంది సీతను లేను.
ఈ వేషం మంచిగా ఉంది సీతను దేడు.
ఈ వేషం మంచిగా.
రాజా రామచంద్ర మహారాజుకి ఏల పెట్టుదు భిక్ష మెట్టు పెట్టుదు సామి.
జై. పెట్టుదో భిక్ష మెట్లు పెట్టు కట్టు దాటి భిక్షం పెట్టవలయునే బాల.
బామా ఇష్టముతో పెట్టినాను ఇకను పోయేదను బాల.
ఇష్టముతో పెట్టినను ఇకను పోయద బాల,
ఇష్టముతో పెట్టినను ఇకను పోయెదను బాల.
ఇష్టముతో పెట్టినను ఇకను పోయదను బాల.
కట్టు దాటియో భుక్తం.
ఎవరు ఒంటిగా నున్నంత దొంగ బంటు వైతివా.
ఒంటిగానున్నంత దొంగ బంటు వైతివా విడువరా.
జై
వినాయక జన పరిపాలక
శ్రీ లక్ష్మీ నాయక జన పరిపాలక,
శ్రీ లక్ష్మీ వినాయక జన పరిపాలక
శ్రీ లక్ష్మీ నాయక జన పరిపాలక,
కారుణ్య సాగర కల్యాణరారా
కారుణ్య సాగర కలుషారణ రారా,
కారుణ్య సాగర కళ్యాణరారా
కారుణ్య సాగర కలుషారణ రారా.
మరువాకమదిలో నా శరణాదేశ స్వామి,
మరువాక మదిలో నా చరణ చేజదామి,
మరువాకమదిలో నా శరణాదేశ స్వామి,
మరువాక మదిలో నా చరణ చేజదామి.
అండో పిండంబుల నిండిన దొరవాణి,
ఆహా అండా పిండంబులా నిండి నా దొరవానే,
అండో పిండంబుల నిండిన దొరవాణి,
అండా పిండంబులా నిండి నా దొరవానే.
దండిగా దరియే దరియే శ్రీరామ.
దండిగా స్మరించు దరిచేస్తుంది. ఒక్కొక్కరు నాలుగైదు పాత్రలు కడతారు కానీ చెప్తున్నారు.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి,
జై. అయ్యో వన
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి. అయ్యో వనచరులారా ఆగమైతిని,
అయ్యో వన తెరులారాగమైతేనే
రాగమైతిని నేను
అయ్యో వనచరులారా ఆగమైతిని నేను.
నేను
అయ్యో జారాములకు వేగానే తెలుపోడే,
అయోధ్య రాములకు వేగామే తెలుపుడి.
ఓ
వేగామే తెలుపూడి,
వేగానే తెలుపోడి,
ఓ వేగామే తెలుపుడి.
ఓ వేగానే తెలుపోడి.
ఓ వేగామే తెలుపూడి.
అయ్యో అయ్యో వనచరులారా ఆగామైతిని నేను,
మృగములారా జింక వన చెరులారా గామైతిని నేను.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
ఢిల్లీ మృగములారా ఢిల్లీ మృగములారా జింకా మృగములారా,
ఢిల్లీ మృగములారా తినకా మృగములారా,
ఢిల్లీ మృగములారా జింకా మృగములారా,
మీరన్నా చెప్పారే సీత.
జాడాలో మీరల్లా చెప్పారే సీతమ్మ జాడ. ఆకాశం కేక వేసి నిన్నిప్పుడు ఆకాశం ఎవరవేత్తు రావరా.
అరే రావణ, నన్ను జయించి సీతాదేవిని కొనుక్కోము కదా.
దగ్గరికి పక్షిరాజ నిన్ను బట్టి పట్టి
పక్షిరాజ నిన్ను బట్టి పట్టి తుంచు క్షణమున.
పక్షిరాజ
ఆహా, పక్షిరాజ నిన్ను బట్టి పట్టి తుంచు క్షణమున
దిక్కముగా నీవు ఎక్కువేమి నాది తల్
దిక్కముగా నిన్ను నేను గట్టిగా దుంచదా,
ధిక్కరించి వచ్చేదావు ఎక్కువేమి నాది తల్
ధిక్కరించి వచ్చేదావు ఎక్కువేమి నాకిక.
పక్షిరాజ నిన్ను బట్టి రెక్కలిరగొట్టెదల్
పక్షిరాజ నిన్ను బట్టి పక్కలు
పక్షిరాజ నిన్ను బట్టి రెక్కలిరగొట్టెదల్.
పక్షిరాజ నిన్ను బట్టి పక్కలు
ఏ పక్షి,
పొద్దుటంది బండలు ఒక్కసారి కూడా నా మీద ఎవరెవరుతారని చూసినాయి.
నిలువరారు నిత్యమురుగా తలుచుకొని బాంధు జనుల,
నిలువయారు నీచముఖ తలుచుకొని బాండు జనులు
నిలువరారు నిత్యమురుగా తలుచుకొని బాంధు జనుల. రే రావణ,
వరకు చుట్టి వేలరా ఎడవంతు నీవనా.
ఆ పరులవంతు నాద నీవు పలుకుతుంటి వేళలో.
నా చంద్రపాయుధంతో నీ రెక్కలు తెగకూడదు కాక వెళ్ళుము.
ఈ రెక్కలు ఏ ఇది పురి వాలిసుగ్ర యుద్ధం ఉంటుంది.
ఓ కొడుక,
ఆంజనేయుడు రామలక్ష్మణ్ వాలిసుగ్ర యుద్ధం ఉంటుంది. రేపు తొమ్మిది గంటలకు మళ్ళా
రామలక్ష్మణులు అరణ్యవాసంలో సీత కోసం తిరుగుడు.
ఇసుక ట్రాక్టర్తో మళ్ళా ఇసుక ట్రాక్టర్తో పోలీసులు పెట్టాలి.
అప్పుడు సుగ్రీవుడు ఆంజనేయుడు వారికి కనబడుట, వాలి వధ, లంకాదానము, రావణాసురుని వధ జరుగుతుంది. ఎల్లుండి శుక్రవారం రోజున సీతారాముల వారికి పట్టాభిషేకం కలదు. ఇట్టి కార్యక్రమాన్ని విన్నోళ్ళందరూ విన్నోళ్ళు చెప్పగలరని కోరుచున్నాం. ఆ విన్నోళ్ళందరూ విన్నోళ్ళు చెప్పకపోతే వాళ్ళ పాపాలు ఏమైనా ఉంటే మీకే తాకుతాయి.
రేపు పొద్దున స్టార్ట్ చేయాలి కొంచెం ప్రోగ్రామ్.
దొంగల రాజన్న గారికి స్వాగతం. జిల్లా సహ సెక్రటరీ రామచంద్రారెడ్డి అన్న గారికి స్వాగతం. గుల్ల కౌరన్న గారికి, బాలన్న గారికి స్వాగతం. జిల్లా అధ్యక్షులు గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సాంస్కృతిక రంగస్థల సాంస్కృతిక కళాకారుల అసోసియేషన్ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గారికి, మా మండల అధ్యక్షులు సత్యన్న గారికి, రామచంద్రారెడ్డి గారికి, అలాగే రాజన్న గారికి, మన చిగురుమామిడి మండలంలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన గాగిరెడ్డిపల్లె, ఇందుర్తి, సీతారాంపూర్, సుందరగిరి, ఒగలాపూరు తదితర గ్రామాల నుండి ఇలాంటి మహత్తరమైన చిరుతల రామాయణ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నామంటే మన కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా వంగ సుధాకర్ సారు వ్యవహరిస్తూ కళాకారులను ప్రోత్సహిస్తూ ఆయనకు ఎన్ని సమస్యలు.